ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ప్రొద్దుటూరులో టీడీపీ నాయకులను కార్యకర్తలను ఊర్లు విడిచి వెళ్ళిపోవాలని పోలీసులు చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రొద్దుటూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరదరాజుల రెడ్డి ప్రశ్నించారు ప్రొద్దుటూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఎన్నికలు జరిగిన సందర్భంగా కొన్ని చోట్ల అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి మాచర్ల తాడిపత్రి తిరుపతి ఇంకా కొన్ని ప్రాంతాల్లో చిత్తూరు జిల్లాలో కొంత అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు ఎన్ని ఎన్నికల కమిషనరు తీవ్రంగా తీసుకునే కారణంగా అంతవరకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వైఎస్ఆర్సిపి కాస్తూ వాళ్ళకి అడుగులు మడుగులు ఒత్తుతూ వాళ్ళు వాళ్ళ ఎన్నికల్లో ఎటువంటి దుర్మార్గం చర్యలు చేస్తూ ఉండబడినప్పటికీ చూస్తూ మన మాచల్లో పోలీసు వాళ్ళు చూస్తూ ఉన్నారు అక్కడ ఎన్నికల అధికారులు చూస్తూ ఉండగానే ఈవీఎం పగలగొట్టడం జరిగింది తిరుపతిలో నాణ్యని చేయడం జరిగింది ఇక్కడ ఎన్నికలైపోయిన రాత్రికి ఒక ఒక ప్రత్యేకమైన డిఎస్పీ వచ్చి అందరినీ కొట్టడము చేయడము ఇటువంటి దుర్మార్గ చర్యలకన్నా పాల్గొనేటంత వరకు వైఎస్ఆర్సీపీ మద్దతు పోలీసులు వాళ్లకు కొమ్ము కాస్తూనే ఉండినారు ఎలక్షన్ కమిషన్ ఇంత తీవ్రమైన నేరాలు జరిగినాయి అని ఎలక్షన్ కమిషన్ స్పందించి బదిలీ చేసి ని బదిలీ చేసి బదిలీ వరకు అప్పటి వరకు వైఎస్ఆర్ సిపి పార్టీకి అడుగులు అడుగులకు అడుగులొత్తి ఎన్నికల కమిషన్ పోలీసుల మీద తీవ్రమైన చర్యలు తీసుకునే సస్పెన్షన్ వరకు పోయి ట్రాన్స్ఫర్ పోయినప్పుడే వీళ్ళందరూ మేల్కొనేరా మేల్కొని పొద్దు ఎన్నికలు జరిగి పది పదహైదు రోజులు అయిపోతానే కూడా మీరు గ్రామాలు వదిలిపోండి మీరు ఈ ఊర్లో ఉండకూడదు అంటే గ్రామాలు వదిలిపెట్టి పొమ్మంటున్నారు జమ్మల గ్రామాలు వదిలిపెట్టి పొమ్మంటున్నారు మరి వేరే ప్రాంతాలలో అందరూ కూడా మీ గ్రామాలలో వదులుంటున్నారు వీళ్ళందరూ ఎక్కడికి పోవాలా మీరు చేసే పద్ధతులు అనేది గా ఉండండి ఇప్పటికి కూడా ఏమైంది వైఎస్ఆర్ సిపి వాళ్ళను పొద్దుటంలో వాళ్ళను పిలిపించి బహిష్కరణ పొమ్మని చెప్పడం ఉన్నారు రౌడీషెట్టర్లున్నారు కేసులు ఉన్నారు ఎలక్షన్ అయిపోయినా మరుసటి రోజు పోలీస్ స్టేషన్ మీదకి వచ్చి ఈ రౌడీ షీట్ ఓపెన్ చేసిన వాళ్ళని పిలుచుకొని పోయినా వాళ్ళకేం లేవు ఇప్పటి వరకు ఎలాంటి కేసులు కేసులు శిక్ష లేవు శిక్ష పడకుండా ఏదో లో గలాటలు ఎక్కడ ఏం లేకుండా ఏదో మామూలుగా ఉండబడిన వ్యక్తులను ఏదో పోలీస్ కేసుల్లో ఉండబడిన వ్యక్తున్ను వాళ్ళందరినీ గ్రామాన్ని వదిలిపెట్టి పొమ్మని చెప్తున్నారు ఎందుకు వదిలిపెట్టాలి వాళ్ళు గ్రామాలు కడపల మరి వాళ్ళని వాళ్ళు అక్కడ రానియకుండాంటే ఏం చేస్తారు మీరు ఆర్లగడ్డలో అంటే ఏం చేస్తారు జమలమోడలు అంటే ఏం చేస్తారు వాళ్ళు ఇది పద్ధతి కాదు మీరు ఏదో వాళ్ళకు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పద్ధతిగా ఉండమని చెప్పాల్సిన పద్ధతి ఉంది తప్పక ఏదో పాతగా ఉండబడిన వాళ్ళందరూ ఏవి నేరాలతో సంబంధం లేని వాళ్ళని అందరినీ కూడా కేసుల్లో నిన్న మొన్న కేసుల్లో వాళ్ళని అందరినీ కూడా మీరు బయటికి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు వేరే ప్రాంతాలలో రానివ్వమంటున్నారు వీళ్ళు ఊరిచిపోమంటున్నారు ఇప్పటికి కూడా మీరు వైఎస్ఆర్ సిపి వాళ్ళను మాత్రమే వాళ్ళను వాళ్ళని వదిలిపెట్టి కేవలము తెలుగుదేశం పార్టీ వాళ్ళనే మీరు బహిష్కరణ చేయాలనేది మాట్లాడుతున్నారు మన జిల్లా పోలీస్ సూపరిండెంట్ గారికి కానీ రాష్ట్ర బీజేపీ గారికి కానీ నేను చెప్పేది ఏమిటంటే ఎవరన్నా ట్రబుల్ మాంగర్స్ ఉంటే వాళ్ళని ఆ రోజు తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టుకోండి అంతేగాని మీరు ఊరిడిచిపోవాలంటే ఊరిడిచిపోయే దానికి అక్కడ ఖర్చులు పెట్టుకునే దానికి బాడీలు రోగులు తీసుకునే దానికి వీళ్ళకి శక్తి ఉండాలి కదా మరి వాళ్ళ బంధువులు ఇళ్ళల్లో పోయినప్పుడు ఆ బంధువుల్లో కొత్త వాళ్ళు వచ్చినారంటే అక్కడ పోలీసు వాళ్ళు తీసుకొని పోయి వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెడితే అప్పుడు వాళ్ళకి ఎవరు ఎక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు కూడా న్యాయబద్ధంగా చేయాలనుకోవడం లే పోలీసు ఇప్పుడు కూడా పార్టీకి కొమ్ము కాస్తానే ఉన్నారు ఆ పార్టీకి వాళ్ళు చెప్పినట్టుగానే వింటారు తప్పక మరి ఎంతమంది హత్యాచారంలో పాల్గొనాలని ఇంతవరకు పిలిపించి విచారించడం కూడా దయచేసి ఇప్పుడు రేపు నాలుగో తేదీ కౌంటింగ్ సందర్భంగా గ్రామం విడిచిపెట్టి పోవాలని నేను చెప్పడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడతాను ఏదో మీద వాళ్ళు ట్రబుల్ మాంగల్స్ ఏదన్నా నేరాలు చేయగలుగుతారు వాళ్ళు ఏదన్నా ఆ రోజు ఇబ్బందులు చేస్తారనే వాళ్ళని మీరు మీద దృష్టి పెట్టుకోండి పోలీసు వాళ్ళు తెచ్చుకో రమ్మనండి పొద్దున్న రమ్మనండి ఇంటికి పోయి భోజనం చేయమనండి మళ్ళీ వచ్చి వాళ్ళు ఉంటారు బయట ప్రాంతాలలో వాళ్ళు తిరుగుతూ ఉంటే కదా అల్లరు చేసేదానికి ఏదైనా గొలాటలు చేసేదానికి కానీ మన పొద్దుటూరు పరిస్థితి ఎటువంటి ఎక్కడ ఎవరించిన సంఘటనలు జరగకుండా ఎలక్షన్ జరిగిపోయింది అరకొర చిన్న చిన్నప్పటిక ఎవరి వలన ఎవరు ఎవరి వలన ఎక్కడ అల్లర్లు జరగలే ఏ పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ మా పార్టీ వాళ్ళు కానీ ఎవరు రెండు పార్టీలు చాలా సామరస్యమైన పద్ధతుల్లో ఎన్నికలు జరిగినాయి పొద్దుటూరులో ఇప్పుడు మీరు ఊరికేందుకు అందరినీ ఊరికేదో వాళ్ళని పిలిచి వాళ్ళని పిలిచి ఊరికే అనవసరంగా చేస్తున్నారు పోలీసులు